Hello foodies, welcome back to my channel. Before watching this video, don't forget to subscribe and video చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. సో నేను ఈరోజు చూపించేస్తుంది నువ్వుల లడ్డు అంటారు కదా. సో దీనివల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మాత్రం గూగుల్ ఆర్ యూట్యూబ్ చేయండి. అండ్ ఈవెన్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా దీని యొక్క అడ్వాంటేజెస్ అనేవి మొత్తం మెన్షన్ చేస్తాను. ఎవరికైనా తెలియకపోతే మాత్రం చూడండి. దీన్నే సెసమే లడ్డూస్ అంటారు కదా, సెసమే సీడ్స్ అంటారు కదా. సో అలా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వీటిని డైరెక్ట్గా నార్మల్గా జస్ట్ రోస్ట్ చేసుకొని తింటారు కొంతమంది. కొంతమంది అయితే డైరెక్ట్ మనం చికెన్ కర్రీస్ కానీ లైక్ ఏదైనా non veg curries or veg curries, masala curry చేసినప్పుడు ధనియాల పౌడర్ ఎట్లా అయితే వేస్తామో ఈ పౌడర్ని కూడా యూస్ చేస్తారు. నువ్వుల పొడి అంటారు కదా, అది చాలా అంటే చాలా మనకి హెల్త్కి అనేది ఎక్కువ లైక్ బెనిఫిట్ ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికైనా ఇష్టం లేకపోయినా ట్రై చేయండి. ఎక్కువ జంక్ ఫుడ్ తినే కన్నా ఇట్లాంటివి తింటే చాలా బెటర్ కదా. డేకి వచ్చి ఒక్క లడ్డు అయినా. ఫర్ the first time నేను ఈ లడ్డు మేకింగ్ అనేది చూస్తున్నాను. కంప్లీట్గా వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువేమీ మనకు అవసరం లేదు. అండ్ ఇక్కడ నేను సెసమే సీడ్స్ అనేవి లైక్ డిమార్ట్లో స్టోర్లో డైరెక్ట్గా తీసుకున్నాను. నేను తీసుకున్నది కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి. నార్మల్గా అయితే వైట్ కలర్, బ్లాక్ కలర్, ఇంకా చాలా కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో వీటిని ఏంటంటే కొంచెం మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ ఏం లేకుండా. జస్ట్ ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ వేలో మనం రోస్ట్ చేస్తే చాలు. ఒక 10 మినిట్స్ పడుతుంది. లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకోండి. అది అయ్యిందో లేదో ఎట్లా తెలియాలంటే మనకి చేదు ఉండదు, లైక్ చాలా క్రిస్పీనెస్గా ఉంటుంది మనం గనక తింటే వాటిని నోట్లో వేసుకుంటే. సో అలా వచ్చే వరకు రోస్ట్ చేస్తే సరిపోతుంది. అట్లానే ఇందులో మనం కంప్లీట్గా బెల్లం యూస్ చేస్తాం. I mean sugar అనేది ఏమీ యూస్ చేయము. సో చాలా మంచిది. అది ఇక్కడ నేను చూపిస్తున్నా. నేను తీసుకుంది ఈ ప్యాకెట్. సో హాఫ్ కేజీ నేను ట్రై చేసా. ఈజీగా అది కేజీకి సరిపడేది వస్తుంది. ఎందుకంటే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అనేది సరిపోతుంది. స్వీట్నెస్ తక్కువ తినాలనుకున్న వాళ్ళకైతే 400 గ్రామ్స్ అయితే ఎనఫ్. బెల్లం కూడా డైరెక్ట్గా జాగరీ పౌడర్ యూస్ చేయకండి. బెల్లం డైరెక్ట్ అచ్చు ఉంటుంది కదా, దాన్ని చితక్కొట్టుకుని మిక్సీ పౌడర్ చేసుకుని అది యూస్ చేయాలి. అండ్ ఇక్కడ నేను యూస్ చేస్తుంది హోమ్ మేడ్ ఘీ కంప్లీట్గా. సో దీన్ని జస్ట్ నేను హీట్ చేసుకుంటున్నాను మెల్ట్ చేయడం కోసం. కొంచెం నెయ్యి ఒక మనకి 200 to 300 ml అనేది పడుతుంది పక్కాగా. ఎందుకంటే లడ్డు అనేది మనకి షేప్ రాదు, I mean నెయ్యి కనుక తక్కువ వేస్తే. సో డెఫినెట్గా నెయ్యి మాత్రం కావాలి. సో అది యూస్ చేసే దాన్ని బట్టి మీకు టేస్ట్ అనేది మారుతుంది. హోమ్ మేడ్ ఘీ కాబట్టి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఆ నువ్వుల్ని మనం ఏవైతే రోస్ట్ చేసుకున్నామో అవి చల్లార్చిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోండి. మరీ I mean fine పౌడర్లా కాకుండా కొంచెం కచ్చపచ్చ అంటారు కదా, లైక్ అట్లా గ్రైండ్ చేస్తే చాలు. ఒకవేళ లడ్డు కనుక మీకు రావట్లేదు అనుకుంటే అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. సో మిగతా పౌడర్ అంతా కూడా ఇట్లా మిక్సీ చేసేస్తే సరిపోతుంది.
అట్లనే బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీ చేయకుండా దాన్ని కొంచెం ఆల్రెడీ కొంచెం మనం ఉంటుంది కదా రాయి కానీ దేనితోనే కొంచెం కొట్టి అప్పుడు దాన్ని మిక్సీ చేయండి. అయితే మీకు జాగరీ పౌడర్ యూస్ చేయాలంటే యూస్ చేయొచ్చు, డైరెక్ట్గా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది కదా, అది టేస్ట్ అనేది మారుతుంది. మనకి కలర్ కూడా అది కొంచెం బ్లాక్ కలర్లో అట్లా వస్తున్నాయి కదా మిక్స్ చేస్తుంటే. సో అందుకే డైరెక్ట్గా హాఫ్ కేజీ బెల్లం తీసుకుని దాన్ని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఆల్రెడీ ముందు నేను తీసుకున్న పౌడర్ ఉంది కదా నువ్వుల పొడి, దాంట్లోనే ఇది కూడా మొత్తం మిక్స్ చేసేసుకుని కలుపుతూ నెయ్యి వేసుకుంటూ కలపండి. ఇక్కడ కనుక మీకు లడ్డు షేప్ రాకపోతే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి, అదర్వైజ్ సరిపోతుంది. మరీ లడ్డు అనేది ఫైన్ పౌడర్లో ఉంటే అంత తినబుద్ధి కాదు, మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. సో అందుకే నేను చెప్తున్నా. ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు అనేది చుడుతున్నాం. సో చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ హెల్దీ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒక్కసారి చేసుకుంటే మనకి ఈజీగా ఇది మీరు గాలి వెళ్ళకుండా ఉంటాయి కదా, ఎయిర్ కంటైనర్ బాక్సెస్ అంటారు కదా, అట్లాంటి బాక్సెస్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా 2 వీక్స్ తినచ్చు. సో డెఫినెట్గా ట్రై చేయండి. జస్ట్ మనకి బెల్లం, నువ్వుల పొడి, గీ ఉంటే సరిపోతుంది, హోమ్ మేడ్ గీ. ఈ 3 వాటిని జస్ట్ మనం మిక్స్ చేసేసుకుంటే లడ్డు అనేది కంప్లీట్ అయిపోతుంది. So don't forget to watch entire video and don't forget to subscribe and చిన్న లైక్ కూడా చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి. Thank you so much for watching this entire video. Laddu మాత్రం ఎవరైనా టేస్ట్ చేస్తే ఈ ప్రాసెస్ చూసిన తర్వాత డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక కావాలంటే లైక్ ఇంకా హెల్దీనెస్ కోసం డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం క్యాజు కానీ అవి ఏమైనా కొంచెం రోస్ట్ చేసుకుని అవి కూడా యాడ్ చేయండి. బట్ ఏమీ యాడ్ చేయకుండానే చాలా బాగుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. And thank you so much for watching this entire video. Thank you so much.